వాల్మీకి బిడ్డ అని చెప్పుకుంటున్నటువంటి boya pulikonda గారికి SC ST BC minority Mahila Ikya Vedika ఇస్తున్నటువంటి వార్నింగ్. ఎందుకంటే adoni MLA గారు dalith sarpanch పట్ల వివక్షత చూపినారు అని చెప్పేసి నేను ఒక వాయిస్ ఇవ్వడం జరిగింది. నా వాయిస్ మీద ఈరోజు వరకు నేను నిలబడి ఉన్నా. ఎస్ చెప్తున్నా, నేనే ఇంటికి వెళ్ళి భోంచేయండి అని చెప్పిన, తప్పేముంది? నిజంగా నాకు కులాలు పట్ల వివక్షత లేదు, నేను అన్ని కులాలను కలుపుకొని పోతా అనుకున్నప్పుడు, ఈ సమస్య పెద్దదవుతున్నప్పుడు ఆ sarpanch ఇంటికి వెళ్ళి భోంచేసి నాకు అట్లాంటి విభేదాలు ఏమీ లేవు, అట్లాంటి వివక్షత ఏమీ లేదు అని 10 మందికి నిరూపిస్తే అయిపోతుంది, సమస్య క్లోజ్. ఆడికి భోంచేయమని చెప్తే అది తప్ప వేరే ఏం మాట్లాడలేదే. భోంచేయమని చెప్పినాను, ఆ ఇంటికి వెళ్ళి భోంచేయండి MLA గారు అని చెప్పిన. అది boya pulikonda గారికి ఏం తప్పు కనపడింది? పులికొండ గారు అంటున్నారు ఈరోజు సోషల్ మీడియాలో పెట్టినాడు, ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలను చెప్పుకుంటూ బ్లాక్మెయిల్ చేస్తున్నాయి, పంచాయతీలు చేసుకుంటూ డబ్బులు తీసుకుంటున్నాయని. చూపెట్టు, బ్లాక్మెయిల్ చేసినట్టు చూపెట్టు, పంచాయతీలు చేసి లక్షలు కోట్లు దండుకునేటివి చూపెట్టు. తమాషాగా ఉందా మాట్లాడడము? ఆడవాళ్ళు కదా, ఏం మాట్లాడినా పడింటారు అనుకుంటున్నావా? పురుషాధిక్య భావజాలంతో మాట్లాడితే ఖబర్దార్ చెప్తున్నా పులికొండ, boya pulikonda గారికి. ఈరోజు SC ST BC minority Mahila Ikya Vedika Mahatma Jyotiba Phule, doctor Babasaheb Ambedkar, చదువుల తల్లులు సావిత్రిబాయి పూలే, ఫాతిమా షేకుల విగ్రహాలు నంద్యాల, కర్నూలు జిల్లాలో ప్రతి పాఠశాలలో స్థాపించడం జరుగుతూ ఉంది. వాళ్ళ గురించి విద్యార్థులకు తెలియజేస్తా ఉన్నాం. బీసీ సంఘం లీడరు నక్కల్మిట శ్రీనివాసులు గారు విగ్రహాలు స్పాన్సర్ చేస్తూ ఉంటే సిమెంటు, ఇటుకలు కొని ఆ దిమ్మ కట్టడానికి కూలీలను పెట్టుకొని ఆ దిమ్మె కట్టించి ఆ విగ్రహాలు కూర్చోబెట్టి తిరిగి మేము ఆవిష్కరణ కార్యక్రమము ఘనంగా నిర్వహిస్తూ ఉంటే దానికి అయ్యే ఖర్చు ఎంతనో తెలుసా పులికొండ?
దానికి ఎవరు మాకు డబ్బులు ఇస్తలేరు పులికొండ. ఎక్కడ మేము చందాలు వసూలు చేయలే పులికొండ. ప్రతి సంవత్సరము చదువుల తల్లులు సావిత్రిబాయి పూలే, ఫాతిమా షేకుల జయంతులను ఘనంగా నిర్వహిస్తున్న మహిళా సంఘం ఏదైనా ఈ రాష్ట్రంలో ఉందంటే అది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా సంఘం అనేది గుర్తుపెట్టుకో పులికొండ. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ ఒక తాటి మీదికి రావాలి, కులాల మాదిరిగా విడిపోకూడదు, బహుజనులంతా ఏకం కావాలని చెప్పేసి ప్రతి సంవత్సరము సహపంక్తి భోజనాల పేరు మీద వన భోజనాలు నిర్వహిస్తున్నది ఏదైనా ఈ రాష్ట్రంలో ఉంది అంటే అది ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా సంఘం అనేది గుర్తుపెట్టుకో పులికొండ. ఈరోజు మహిళల మీద అత్యాచారాలు జరిగినాయన్నా, మహిళల మీద దాడులు జరిగినాయన్నా, మహిళల పట్ల హింస జరుగుతుందన్నా కూడా, హింస పెట్టలేకపోతుందన్నా, ఎక్కడ ఆడపిల్లల అత్యాచారానికి గురైనా అవి మా దృష్టికి వస్తే ఖచ్చితంగా వాటి మీద పోరాటం చేస్తున్నాం పులికొండ. నువ్వు చెప్తున్నటువంటి MLA ఎవరో ఇద్దరు పిల్లల్ని కూర్చోబెట్టుకొని కొట్టినారు, అప్పుడు ఏమైంది అంటున్నావు. ఆ రోజు ఆ పిల్లల తండ్రే మాట్లాడినాడు పులికొండ, ఈ సమస్య మా ఇంటి సమస్య అని, మా ఇంటి పెద్ద అరిసినట్లు మేము భావిస్తామన్నప్పుడు ఏం మాట్లాడతారు పులికొండ? నువ్వేం చేస్తున్నావు? నీ సామాజిక వర్గానికి అన్యాయం జరిగినప్పుడు నాకన్నా ముందు స్పందించాల్సింది నువ్వు కదా. ఏ బొక్కలో దాచుకొని ఉంటివి ఆ రోజు? గుడిసె సీతారాముడని ఒక మీ సామాజిక వర్గం అబ్బాయి మీద ఒక తప్పుడు కేసు పెట్టి అబ్బాయిని హింసిస్తే ఎక్కడ పోయింటివి పులికొండ? నువ్వు ఏ బొక్కలో దాపెట్టుకోయింటివి? ఈరోజు సంవత్సరం సంవత్సరం మేము బీసీ ఎస్సీ ఎస్టీ మహనీయుల జయంతులు వర్ధంతులు చేసుకుంటూ వాళ్ళ జీవిత చరిత్రలను బయట అందరికీ తెలియజేయడానికి చైతన్య కార్యక్రమాలు చేస్తూ ఉంటే వీటన్నింటికి ఎవరు డబ్బులు ఇయ్యరు పులికొండ. నువ్వేమైనా ఇస్తున్నావా ఈ సంఘానికి డబ్బు? ఏ రోజైనా ఒక రూపాయి చందా ఇచ్చినావా మాకి? లేకపోతే నువ్వు కానీ మీ ప్రభుత్వాలు కానీ మీ MLA కానీ మాకు ఇచ్చినారా? మీ MLA చేయలేని సామాజిక కార్యక్రమాలు మేము చేస్తూ ఉన్నాం. ఆ మహనీయుల పేరు మీద రక్తదాన శిబిరం చేశాం.
ఈరోజు మహిళలు ఏ చిన్న సమస్య అని చెప్పి మా దగ్గరకు వచ్చినా కూడా మేము పనిచేస్తాం. పని చేసినప్పుడు ఈ సంఘం నిలబడాలి, ఈ సంఘం పనిచేయాలి, ఇంకా భవిష్యత్తులో చాలా కాలాలు పనిచేయాలంటే ఈ సంఘం నడవాలంటే వాళ్ళు ఇచ్చే డబ్బులతోనే నడుస్తుంది. ఈరోజు మేమేమన్నా జవాబుదారీగా ఉండాలంటే మాతో పని చేయించిన వాళ్లకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలకు మేము జవాబుదారీగా ఉంటాం. నీకు కాదు పులికొండ చెప్తా ఉన్నా. మేము వసూలు చేస్తున్నటువంటి డబ్బులు పంచాయతీల పేరు మీద మా ఇంట్లోకి వస్తలేవు పులికొండ. ఈ సామాజిక కార్యక్రమాలకు పెడుతున్నాం. ఎక్కడ చందాలు వసూలు చేస్తలేం వేలు వేలు. ఎవరో సంఘాలు మాకు 1 రూపాయి 2 రూపాయలు ఇస్తే ఆ సంఘాల కార్యక్రమాలు కూడా ఇంకా మిగతాది మేము చేతి నుంచి చేసుకొని చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఏ మహిళలు కూడా చేయలేనటువంటి, ఏ మహిళా సంఘం కూడా చేయలేనటువంటి పనులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక చేస్తా ఉంటే వాటి మీద బురద చల్లడానికి ప్రయత్నిస్తావా? ఫ్రీగా ఎట్టిగా దొరికింది సోషల్ మీడియాలో, నా ఇష్టం వచ్చినట్లు వాగుదాము, నేనేమైనా రాసుకుందాము అంటే కబ్బర్దార్ చెప్తున్నా. నువ్వెక్కడ కనపడినా అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక నీ మీద దాడి చేస్తుంది చెప్తున్నా నేను. మహిళలంటే నీ ఇంట్లో ఆడవాళ్ళు అనుకుంటున్నావా ఇష్టం వచ్చినట్లు మాట్లాడడానికి? సంఘాల పేరు పెట్టుకొని సంపాదించినామంట, సంపాదించిన వేల కోట్లు లెక్క పెడుతురా. మేము లెక్క పెట్టలేకుండా నువ్వు లెక్క పెడుతురా. ఈరోజు కూలీ చేసే మహిళలు, పొలం పనులకు వెళ్ళే మహిళలు, ఇల్లుల్లో పనిచేసే మహిళలు ఈ సంఘంలో సభ్యులుగా ఉన్నారు. ఏ ధనవంతుల బిడ్డలో, ఏ కడుపు నిండిన అమ్మలో ఈ సంఘంలో లేరు. అందరూ పని చేసుకొని బతికే వాళ్ళు ఈ సంఘంలో ఉన్నారు. పనులు చేసుకుంటూ పని చేస్తూ ఉన్నారు. చేతైతే నీకు సాయం చేయడం నేర్చుకో మహిళలకి, చేతైతే నీకు మహిళా సంఘాన్ని ప్రోత్సహించడానికి నేర్చుకో. మా MLA కాలు కడిగినాడు దళితుల కంటే శానిటైజర్ వర్కర్స్కు కాలు కడిగితే మిగతా దళితులనంతా తిట్టమన్నారా? కాలు కడగమని చెప్పలేదు ఎవరు. మనుషులుగా గౌరవించండి దళితులను, మనుషులుగా వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీయకుండా గౌరవించండి. వాళ్ళని కలుపుకుంటే కదా ఈరోజు మనం ముందుకెళ్ళేది. నీలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ రోజు వరకు కూడా బహుజనులు రాజ్యాధికారంలోకి అడుగు పెట్టలేకుండా ఉన్నారు. నీలాంటి వాళ్ళు అగ్రవర్ణాల కొమ్ము కాస్తున్నారు కాబట్టి ఈ రోజు వరకు దళితులు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఎస్టీలు కానీ ఈరోజు అసెంబ్లీలోకి వెళ్ళలేని పరిస్థితి.
SC ST BC minority మహిళా ఐక్య వేదికని ఎవరైనా కానీ మాట్లాడాలనుకుంటే ముందు మీరేం చేస్తున్నారు అనేది చూసుకోండి. ఒకవేళ మా సంఘం మీద చూపెట్టాలనుకున్నప్పుడు 4000 మీ వైపు ఉన్నాయనేది చూడండి. లేచిపోయిన మొగోళ్ళు కదా మీరు, ఏం చేస్తున్నారు ఈ సమాజం కోసం? చిన్న పిల్లల మీద రేపులు జరుగుతుంటే చూసుకుంటా ఉన్నారా? ఈరోజు బహుజనులను తొక్కి పెడతా ఉంటే రాజ్యాధికారంలోకి రాకుండా చూసుకుంటా ఉన్నావా? నీ కులం ఒకటి ఎదిగితే చాలా? తమాషాగా ఉందా boya pulikonda? ఎవరితో మాట్లాడుతున్నాము, ఎవరితో ఏ సంఘం విమర్శిస్తున్నాం అనేది గుర్తు పెట్టుకొని మాట్లాడు. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిబాపుల అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి సంఘం ఇది. నీలాంటి చెంచాలకు భయపడుతుంది అనుకోవద్దు. కాకపోతే నీవు ఇంకోసారి మాట్లాడకూడదని చెప్పి నేను ఇప్పుడు మాట్లాడుతా ఉన్నా. ఖచ్చితంగా చెప్తా, adoni MLA గారు చేసింది 100% తప్పు. క్రిస్టియనా అంటే ఏం క్రిస్టియన్ల ఓట్లు వేపించుకోలేదా? తప్పును తప్పంటే తప్ప. జాగ్రత్త ఇంకోసారి మాట్లాడేటప్పుడు. ఆడవాళ్ళు కదా ఇష్టం వచ్చినట్లు మాట్లాడదాంలే అనుకుంటే ఇక్కడ చూస్తే ఎవ్వరు ఊరుకోరు. సర్వీస్ చేయాలంటే ఇవన్నీ సర్వీస్ ఎవరు ఇస్తున్నారు? నువ్వు ఇస్తున్నావా, మీ తాత ఇస్తున్నాడా మాకు డబ్బులు సంఘానికి? ఏం స్కూళ్ళలో అంతా ఊరు అంతా మేము విగ్రహాలు పెడుతుంటే నీ కళ్ళు ఏమైనా దొబ్బినాయా? చూస్తలేవా సోషల్ మీడియాలో? నీ ఇంటి నుంచి తెచ్చిస్తున్నావా మాకేమన్నా డబ్బులు? ఈరోజు ధర్నాలు చేస్తా ఉన్న మహిళల మీద అత్యాచారాలు జరిగితే నువ్వు ఇస్తున్నావా మాకు ధర్నాలకు అయ్యే ఖర్చులు? మేము చేసే కార్యక్రమాలకు నువ్వు ఇస్తున్నావా? ఈరోజు చేతైతే సహకరించడం నేర్చుకో. నోరుంది కదా, చెయ్యి ఉంది కదా అని ఇష్టం వచ్చినట్లు సోషల్ మీడియాలో వాగుతాం రాస్తామంటే మాత్రం మరి ఎక్కడున్నా దొరికించుకొని తంతం చెప్తున్నా నేను, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇష్టం వచ్చినట్లు ఆడవాళ్ళని మాట్లాడతామంటే ఊరుకుండరు. బ్లాక్మెయిల్ చేస్తున్నామంటే ఎవరిని బ్లాక్మెయిల్ చేసినాం? ఒకరిని చూపెట్టు. నిన్ను బ్లాక్మెయిల్ చేసామా?
కర్నూలు అడుగు, నీ వాల్మీకి సమాజం ఏ ధర్నాకు పిలిస్తే నేను రాలేదా? వాల్మీకి సంఘం ఏ సమస్య ఉందమ్మా అని చెప్తే నన్ను పిలిస్తే నేను రాలేదా? అడుగు నీ కర్నూలు వాల్మీకి సంఘాన్ని. తమాషాగా మాట్లాడుతున్నావా? నీకు MLA మీద ప్రేమ అంటే పోయి ఆయన కాళ్ళకాడ ఊడిగం చేసుకో. మహిళా సంఘాన్ని కానీ మహిళల్ని మాట్లాడినావంటే మాత్రం జాగ్రత్త చెప్తున్నా, ఇదే నీకు లాస్ట్ వార్నింగ్. ఎవరైనా కానీ మాకు చేతైన వరకు ఈ సమాజానికి ఏం చేయాలో అది చేస్తున్నాం, మాకు చేతైనంత వరకు. దానిని మీకు నచ్చితే అప్రిషియేట్ చేయండి, లేకపోతే కామ్గా అన్ని మూసుకొని కూర్చోండి. మీలాంటి వాళ్ళు మా మీద బురద జల్లాలని ప్రయత్నిస్తే మాత్రం ఇక్కడ బెదిర్కొని ఎవరు ఇంట్లో కూర్చోరు.